శంభో శంకర కైలాసవాస పరమేశ్వర. ఈ కుంభమేళా యొక్క మహత్వం అనన్యమైనటువంటిది. ఎందుకంటే ఈ కుంభమేళాలో హిందీ రాజకీయ నాయకులు, హిందీ చలనచిత్ర నాయకులు, తెలుగు చలనచిత్ర నాయకులు, ప్రముఖ రాజకీయ నాయకులు, పోతే సాధువులు, మునిపుంగవులు ఎంతోమంది ఈ కుంభమేళాలో పాల్గొని గంగా నదిలో స్నానమాచరించి ఎన్నో విధాలైనటువంటి పుణ్యాన్ని, వారి యొక్క ఆధ్యాత్మిక ప్రవర్తనను తెలియపరుచుకుంటున్నారు. అయితే ఈ కుంభమేళా యొక్క ప్రభావం కోరిక భగవంతుని నమ్మేలాగా చేస్తుంది, బాధ మనిషిని నమ్మేలాగా చేస్తుంది. కుంభమేళాకు ఇన్ని మిలియన్స్ మంది వస్తున్నారంటే ఏదో ఒక శక్తి అక్కడ ఉన్నది, అదే దైవం. ఎందుకంటే పది మంది చేసిన నీటితో మనం స్నానం చెయ్యాలి అంటే ఆ నీటితో స్నానం చెయ్యలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఎంతమంది చేసినా ఆ నీరు అమృత తుల్యమైనటువంటిదిగా ఉన్నది గంగానదిలో. సముద్ర మథనం చేసేటటువంటి సమయంలో ఒక బిందువు గంగా నదిలో పడి పడుట వలన ఇంత ప్రత్యేకత సం సంచరించుకున్నది అనేటటువంటిది శాస్త్ర వచనం. మన భక్తి తత్వమే మనల్ని కాపాడుతుంది అన్నది ఎంత నిజమో ఈ కుంభమేళ సాక్ష్యం. అయితే ఈ కుంభమేళాలో ప్రపంచ గణాంకాలను విస్మయంతో చూస్తుంది. నలభై నాలుగు రోజుల్లో నాలుగు వందల మిలియన్ల మంది మొదటి రోజు పదిహేను మిలియన్ల పైగా పవిత్ర స్నానం చేస్తున్నారు. నలభై మూడు హెక్టార్లలో తాత్కాలిక నగరం, ఒక కోటి డెబ్భై ఐదు టెంట్లు, మూడు వేల నాలుగు వందల వంటశాలలు, ఒక లక్ష నలభై ఐదు వేల రెస్ట్ రూములు, నలభై వేల నలభై వేలు నలభై రెండు వేలు భద్రతా సిబ్బంది, రెండు వేల ఏడు వందల మంది, రెండు వేల తొమ్మిది వందల మంది దాకా ఎనేబుల్డ్ కెమెరాలు మొదలైనటువంటి వాటితో ఈ మహాకుంభమేళా జరుగుతోంది. అదేవిధంగా కుంభమేళా జరుగుతోంది. ఈ విధంగా అమృత చుక్కలు పడి ఈ నది జలాలు కూడా ఆధ్యాత్మిక తత్వాన్ని సంచరించుకుంది. గతం గురించి ఎప్పటికీ గుర్తుంచుకోండి, అలాగే రేపటి కోసం కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం మహాకుంభమేళా గు గురించి చూసి ఆనందంగా దైవ సంకీర్తనతో జీవించండి. జీవితంలో విజయం సాధించడం అంటే ఎవరినో ఓడించడం కాదు. కుంభమేళా యొక్క అద్భుతాన్ని చూసి నువ్వు నీ తోటి వారు అందరూ ఆనందిస్తూ మన ధర్మాలను మనం కాపాడుకోవటం, ఇదే మన భరతమాత ఆశయం. ఒక మంచి కార్యం కోసం వేచి వేచిన సమయం, ఒక మంచి పని కోసం వెచ్చించిన ధనం ఎప్పటికీ వృధా కాదు. ఇదే మన సనాతన ధర్మం. అరవని వ్యక్తులంటూ ఎవరూ ఉండరు, విమర్శించని నోరంటూ ఉండరు. ఈ రెండూ లేనటువంటి ఊరు కానీ నగరం కానీ ప్రపంచంలోనే ఉండదు. కాబట్టి అరిచే వారిని వదిలిపెట్టండి, విమర్శించే వారిని వదిలిపెట్టండి. మన ఆధ్యాత్మిక కార్యం మనం చేసుకుంటూ పోవటమే ఉత్తమం. అయితే అయితే ఈ విధంగా మహాకుంభమేళాలో కొన్ని మిలియన్స్ మంది స్నానాలు స్నానాలు ఆచరించి వారి ఆధ్యాత్మిక ప్రవృత్తిని సాటి చెప్పుకుంటూ ఆధ్యాత్మిక పరంగా మనస్సుని ఆధ్యాత్మిక పరం వైపు మరలిస్తూ ఎన్నో కార్యాలు చేస్తున్నటువంటి వారు, ఇంకా చేయే చేయటానికి రెడీ అయ్యేటటువంటి వారు అందరూ కూడా ఈ యొక్క కుంభమేళా యొక్క స్నానాలు, ఆ కార్యక్రమాల వలన అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు పొందాలని, ఈ యొక్క స్నానంతో మీ యొక్క జీవన విధానం మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ త్రీ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.